ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారు కానీ, బోస్ గారు కానీ, చెల్లుబోయిన వేణు కానీ, జక్కంపూడి రాజా కానీ ఏమైనా సమాధానం చెప్తారా? 23 రాత్రి అప్పటికప్పుడు ఒక టూ వీలర్ యజమాని, టూ వీలర్ షోరూమ్ యజమాని కళ్యాణ మండపాన్ని పగలగొట్టేశారు. ఎంతమంది ఆస్తులు దారుణంగా రాయించుకున్నారు. 2 మర్డర్లు చేశారు. ఊర్లో ఎంతో మందిని రకరకాలుగా భయపెట్టారు. ఇవన్నిటికీ వాడి సమాధానం ఏం చెప్తారు మీరు చెప్పండి. ఇక్కడికి వచ్చి ప్రెస్ స్టేట్మెంట్లు పెట్టడం కాదు. ఈ 5 సంవత్సరాల్లో 185 కేసులు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన. నా పైన 39 కేసులున్నాయి. నా పైన హత్యాయత్నం జరిగింది. నా ఇంటి పైన దాడులు చేశారు. నా కారు పైన దాడులు చేశారు. ఇవన్నిటికీ సమాధానం చెప్పాలిగా. మా సొంత బావ చనిపోతే కనీసం డెడ్ బాడీని కూడా పిల్లలకి భార్యకి అప్పచెప్పకుండా దౌర్జన్యం చేసిన వ్యక్తి సూర్యనారాయణ రెడ్డి. దానికి సమాధానం చెప్తారే ఈ జోగులందరూ అని అడుగుతా ఉన్నా. 2019 నుంచి 2024 వరకు జరిగిన దౌర్జన్యాలు, 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ పరిపాలన, వీటిపైన చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ జోగులందరూ కలిసి వచ్చినా విడివిడిగా వచ్చినా నేను చర్చించడానికి సిద్ధం. వస్తారా అని డిమాండ్ చేస్తా ఉన్నా. కార్యకర్తలను కాపాడటం అంటే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వెళ్ళిపోవడం కాదు. ఇవాళ మీ కార్యకర్తలను కాపాడాల్సిన పని కూడా లేదు. మేమేం దాడులు చెయ్యం. మేము తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక సుశిక్షితులైన కార్యకర్తలు, ఒక సిద్ధాంతానికి కట్టుబడిన పార్టీలు, ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేసే రాజకీయ పార్టీలు. మీలాగా దౌర్జన్యాలు చేసి ఎదుటి వ్యక్తుల్ని అంతమొందించి తద్వారా రాజకీయంలో లబ్ధి పొందాలని ఆలోచన చేసే